అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ నెల ఈ తేదీ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఏదైతే అయినా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారో, ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం మహిళల ఖాతాల్లోకి ఈ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఏ తేదీ నుంచి ఇస్తున్నారు, ఎవరికి ఇస్తారు, ముందుగా ఏ జిల్లాల వారికి ఇస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక మహాశక్తి పథకంలో భాగంగా ప్రతి నెల మహిళలకు పదిహేను వందల రూపాయలు అయితే వస్తాయి. ఇక ఓన్లీ అన్ని కులాల వారికి వస్తాయండి, ఈ కులం వారికి అనేం లేదు, అన్ని కులాల వారికి కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇక అంతేకాకుండా మహిళలందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ప్రతి నెల కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి పదిహేను వందల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక ఈ నెల పదహారు నుంచి కూడా మహిళలకు రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక పదహారు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మనకు తప్పకుండా మీకు అందరికీ కూడా దరఖాస్తులు పరిశీలించి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ మహాశక్తి పథకంలో భాగంగా పదిహేను వందల రూపాయలనైతే విడుదల చేస్తారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.